ఇక నుంచి భూ వినియోగ మార్పిడికి ఆన్లైన్లోనే అనుమతులు లభించబోతున్నాయి. భూ వినియోగ మార్పిడికి ఇక ఆన్లైన్లోనే అనుమతులు ఇవ్వబోతున్నారు. Development permission management system portal ద్వారా, డిపిఎంఎస్ అంటారు దీన్ని. ఈ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో విలువలపై ఎకరాకు ఒక పర్సెంట్ ఫీజు అయితే అంటే ఒక శాతం ఫీజు చెల్లించాలి. అనుమతుల ప్రక్రియను అధికారులు నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయాలి. వీటికి ప్రామాణిక నిర్వహణ విధానంపై మార్గదర్శకాలను రాష్ట్ర పురపాలక అలాగే పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేశారు. భూ వినియోగ మార్పిడి అనుమతులను ఇప్పటివరకు ఆన్లైన్లో అందిస్తున్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా ఆన్లైన్ చేయాలన్న ప్రభుత్వ ఆదేశాలపై ప్రణాళిక అయితే రూపొందించారు. వీటికి ఆమోదం లభించడంతో ఎన్ఓపి విడుదల చేశారు. కొత్త విధానం ప్రకారం డిపిఎంఎస్ పోర్టల్లో ఆన్లైన్ దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం నిర్దేశించిన రుసుము చెల్లించాలి. పోర్టల్ యజమాని హక్కు పత్రాలు అలాగే ఇంకంబెన్సీ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా ఇంకా ఈసీ ఇవన్నీ కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇక మొత్తం ఈ భూ వినియోగ మార్పిడికి సంబంధించి ఆ పర్మిషన్ ఏదైతే ఉంటుందో కంప్లీట్గా ఆన్లైన్లోనే దక్కబోతోంది. ఒక రకంగా ఇది ప్రాసెస్ చాలా సింపుల్ అవుతుంది ఇక్కడ నుంచి. కాకపోతే ఇందులో ఎలాంటి అవకతవకలు జరగకుండా కూడా చూసుకోవాలి.